నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రము తన సమయము దినదిన గండంగా గడుపుతున్నది. అసలు ప్రభుత్వాలు ప్రజల శ్రేయస్సు కోసం ఉన్నాయా, లేదా ప్రభుత్వాలు తమ రాజ్యం సుస్థిరంగా ఉండడానికి ప్రజల ఆస్తులు వేలం వేయడానికి ఉన్నాయా? ప్రజల ఆస్తులు సురక్షితంగా ఉన్నాయా? ప్రజల ఆస్తుల వేలం ద్వారా ప్రభుత్వం ఏం సాధించుకోవాలనుకుంటుంది, ఏం సాధిస్తుంది? వేటిపై కూడా స్పష్టత లేదు. ప్రస్తుత తరుణంలో ప్రభుత్వాలు తమ ఫేవరెట్ పథకాలను తెరకు ఎక్కించడంలో బిజీగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తాను ప్రామిస్ చేసిన డజన్ల స్కీమ్లలో ఒక రెండు స్కీమ్లు తప్ప వేటిని నెరవేర్చే స్థాయిలో ప్రభుత్వం లేదు. అయితే ఏ ప్రభుత్వమైనా ఒకటే, వాళ్ళ ధ్యేయం ఏమంటే ప్రభుత్వ ఆస్తులను వేలం వేసి తాము ప్రజలకు వాగ్దానం ఇచ్చిన ఉచిత పథకాలకు డబ్బు సమకూర్చడం ప్రతి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మారింది. HMDA ఆక్షన్ ద్వారా ప్రభుత్వ భూములను అమ్మడం ఇదేమి కొత్త ఏమీ కాదు. అయితే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏముందంటే, ఇప్పుడు ప్రభుత్వం చేయబోతున్న చేయబోతున్న HMDA ఆక్షన్స్ ఫలితాలు మన HYDERABAD రియల్ ఎస్టేట్కి అనుభవించక తప్పదు.
ప్రభుత్వ చర్యల వల్ల కుంటుపడి శ్వాస తీసుకోలేని స్థితిలో రియల్ ఎస్టేట్ రంగం కొట్టా కొట్టుమిట్టాడుతుంటే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ప్రభుత్వాల ఖజానా నిండాలని తమ వంతు ప్రయత్నంగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరగాలని అమాంతంగా భూమి ధరలు పెంచేసి, అంటే ప్రజలకు ఆప్షన్ లేకుండా, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ధరలు పెరిగాయి అంటే ఒక అర్థం ఉంది. రిజిస్ట్రేషన్ ధరలతో పాటు భూమి ధరలు పెరగ పెంచడం వల్ల ఇప్పుడు ప్రభుత్వానికి అంటే వెనక్కి తిరిగి చూసే అవకాశం లేకుండా కొనుగోలు చేసేవాడు చచ్చినట్టు ఆ ప్రభుత్వ నిర్ణీత ప్రైస్పై పన్ను చెల్లించి ఆస్తి సొంతం చేసుకునే దౌర్భాగ్యం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అయితే ఈ భూ ధరను ఏం పెంచినరు, దీన్ని సమర్థించుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంది. అందుకోసమే ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. దూరం వరకు తన భూములకు వీళ్ళనుకున్న ప్రైజ్ రావటం లేదని గమనించిన గవర్నమెంట్ ఆక్షన్లో బిలో పార్, అంటే ఇప్పుడు నడుస్తున్న కమర్షియల్ రేట్స్ కన్నా భూమి తక్కువగా పలికితే పరిస్థితి ఏమి అన్న భయంతో ఇప్పుడు HMDA ఆక్షన్ చేస్తున్న ప్లాట్లు, ల్యాండ్స్కి ఒక రిజర్వ్ ప్రైస్ నిర్ణయించింది. ఆ రిజర్వ్ ప్రైస్ చాలా ఆశ్చర్యకరమైన ప్రైజెస్ ఉన్నాయి. మనం చూస్తున్నది ఏమంటే బాచుపల్లికి తుర్కయాంజాల్కి సేమ్ ప్రైస్, నియర్లీ ఒక ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ ఉంది. బాచుపల్లి ఇంకా తుర్కయాంజాల్ కన్నా తక్కువ రేటు పెట్టడం జరిగింది. మనం ఆలోచించవలసిన విషయం ఏమంటే బాచుపల్లిలో ఎందుకు తక్కువ పెట్టారు?
తుర్కెంజాల్లో అంత ఎక్కువ ఎందుకు పెట్టారు? తుర్కెంజాల్లో అరవై డెబ్భై వేలు గజం అంటే ఇది విన్నవాళ్ళు అక్కడ ఉండటం మానేసి అమ్ముకోవడం బెటర్ అనుకుంటారు. ఫ్యూచర్ సిటీకి పోయే మార్గం కనుక ఫ్యూచర్ సిటీకి డిమాండ్ పెంచే క్రమంలో బేస్ ప్రైస్ అంటే ఆల్రెడీ రిగ్డ్ ప్రైస్, అంటే ఆల్రెడీ రిగ్గింగ్ చేసి ఈ బేస్ ప్రైస్ని పెట్టారు అనే విధంగా ప్రభుత్వం ఈ బేస్ ప్రైస్ నిర్ణయించడం జరిగింది. దానిపై ఈఎండి డిపాజిట్లు కూడా కోట్లలో ఉన్నాయి. అంటే ప్రభుత్వ లక్ష్యం ఏమి? బేస్ ప్రైస్ ప్రకటించడం ద్వారా ప్రభుత్వము తాను నిర్ధారించుకున్న లక్ష్యాలను చేరడానికి ఎలాంటి గిమ్మిక్లైనా ఆడటానికి సిద్ధంగా ఉంది అని తెలుస్తుంది. ఈ base price or reserve price commercial రేట్లను తలపిస్తుంది. ప్రభుత్వం ఏమంటే already full commercial base price పెడితే ఇక్కడ ఆక్షన్లో దానికన్నా ఎక్కువ పలికి ప్రభుత్వానికి విపరీతమైన ఆదాయం వస్తుందని ముదనష్టపు ఐడియా ఎవడిచ్చిండో కానీ ఇది లాంగ్ టర్మ్లో లేదా షార్ట్ టర్మ్లో కూడా బెడిసి కొట్టే అవకాశం ఉంది. బాచుపల్లిలో ఎంజాల్ కన్నా తుర్క ఎంజాల్ కన్నా తక్కువ ప్రైస్ అంటే చాలామంది నవ్విపోతున్నారు. నేను మీకు మొన్న ఆదిబట్ల టూర్ చూపించాను. ముప్పై వేలు గజం కొన్నవాళ్ళు ఆరేడేళ్ళైనా ఆ ప్రైస్కే అమ్ముదామంటే అక్కడ ఎవడు కొనేవాడు లేడు. అలాంటిది తుర్కయంజాల్లో అరవై నుంచి డెబ్భై వేలు గజం అంటే అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మంచి ప్రైస్ పెడుతున్నాము, అమ్మేసుకునే వాళ్ళు అమ్మేసుకోండి అని చెప్తుంది. కానీ ప్రాక్టికల్గా HMDA ఆక్షన్లో రిగ్గింగ్ ద్వారా కొంతమంది వచ్చి ప్రభుత్వం ఆక్షన్ చేసే ప్లాట్లు కొన్నా ఆ ప్రైస్ తుర్కయంజాల్లో అమలవుతుందా? షార్ట్ టర్మ్లో లాంగ్ టర్మ్లో తుర్కయంజాల్లో ఆ HMDA ప్లాట్స్ వాల్యూ తుర్కయంజాల్ అంతా స్ప్రెడ్ అయ్యి అక్కడ డిమాండ్ పెరుగుతుందా అంటే ఎగ్జాక్ట్గా ఆపోజిట్ జరుగుతుంది.
బేస్ ప్రైస్ అరవై నుంచి డెబ్బై వేలు పెట్టినప్పుడు ప్రభుత్వం ఏం ఆశిస్తుంది అంటే ఆక్షన్లో లక్ష రూపాయ లక్ష రూపాయలు గజం దాటాలి అని. తుర్కెంజాల్లో లక్ష రూపాయలు గజం అంటే మోకిలాలో లక్ష రూపాయలు గజం ఆక్షన్లో పలికింది. అంటే Mokila is equal to Turkayamjal. నేను మీకు తుర్కయాంజాల్ టూర్ కూడా చేయిస్తాను. ఆ ఏరియా చూడండి, అక్కడ లక్ష రూపాయలు పెట్టవచ్చా అని మీరే నిర్ధారించుకోండి. అయితే ఈ ఆక్షన్ ద్వారా ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలను సాధిస్తుందా? ఏడు వందల కోట్ల లక్ష్యాన్ని ప్రభుత్వం సాధిస్తుందా? అసలు ఈ రిజర్వ్ ప్రైజు, ఈఎండి ప్రైజు చూస్తే సామాన్యులు ఈ ప్లాటు జోలికి రారు. ఇప్పుడు బౌరాంపల్లి అక్కడ ముప్పై ఐదు వేలు పెట్టిన బేస్ ప్రైస్ పెట్టిన అంటే ఇక్కడ కూడా ఈఎండి ప్రైజెస్, బేస్ ప్రైజెస్ చూసి సామాన్యులు ఎవ్వరూ ఈ ఆక్షన్లో పాల్గొనరు. అదే ప్రభుత్వానికి కావాలి. తమ మనుషులను పెట్టి తాము అనుకున్న నిర్ధారిత ప్రైస్ కన్నా ఎక్కువ రిగ్గింగ్ చేపించి, అంటే బీఆర్ఎస్ ఎలాంటి పంతా ఎంచుకుందో అలాగే కాంగ్రెస్ కూడా అలాంటి పంతానే ఎంచుకుంటుంది. తద్వారా ఏడు వందల కోట్ల రాబడికి అంటే అన్ని సన్నాహాలు చేస్తుంది. ఈ ఆక్షన్ సక్సెస్ఫుల్ అవుతుందా అంటే ప్రభుత్వానికి ఐదారు వందల కోట్లు రావచ్చు, కానీ వాళ్ళు చేసిన గిమిక్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ సంస్థల పాలిట శాపంగా మారనుంది. మొన్నటి వరకు తుర్కెంజాల్లో మార్కెట్ రేట్, మార్కెట్ పేస్ చాలా స్లోగా ఉన్నా అక్కడ ఫ్లాట్ రేట్లు, ప్లాట్ రేట్లు బాగా తక్కువగా ఉన్నా సడన్గా ప్రభుత్వ HMDA ఆక్షన్ ఎంట్రీ ద్వారా భూమి ధరలు భూమి వచ్చినా కొనేవాడు ఎవడున్నాడు అనేది ఒక పెద్ద ప్రశ్న. నేను మొన్న కూడా అదే ప్రశ్న వేస్తున్నాను. అమ్మేవాళ్ళు ఉన్నారు కానీ కొనేవాడు లేకపోతే అమ్మేవాడి ధరకు వాల్యూ ఉంటుందా? HMDA ఆక్షన్ తర్వాత అందరూ లక్ష రూపాయలు గజం వేసి తుర్కెంజాల్లో ప్లాట్ సొంతం చేసుకునే ధైర్యం చేయగలరా అంటే చేయనే చేయరు.
బాచుపల్లి కన్నా తుర్కయాంజాల్ రేట్ ఎక్కువ ఉంది అంటేనే ఇది హాస్యాస్పదం. ఇక్కడనే డౌట్ వస్తుంది. అంటే ప్రభుత్వాలు ఇలాంటి చర్యలు ఎందుకు చేస్తాయి? Impractical method of raising funds ఎందుకు చేస్తాయి? వీళ్ళు పెట్టుకున్న టార్గెట్ మీట్ అయినా నెక్స్ట్ ఆ ఏరియాలో ఆ ధరలు చలామణి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే రియల్ ఎస్టేట్ వర్గాలే కాదు, మా ఉన్న సేల్స్ పడిపోతాయి. లక్ష రూపాయలు గజం అంటే ఎవడు అక్కడ ముట్టుకోవడానికి కూడా రాడు. చాలామంది లక్ష రూపాయలు గజం ఎంజాల్లో అంటే తమ ఉన్న ఇండ్లు అమ్ముకుంటారు, తమ ప్లాట్లు అమ్ముకోవడానికి రెడీ అయిపోతారు. అంటే లేనిపోని సేల్స్ ఇప్పుడు ఆ ఏరియాలో ఎక్కువైపోతాయి. అంటే ఈ సడన్ ఎస్కలేషన్ ద్వారా అక్కడ అమ్మకాలు ఎక్కువవుతాయి, కొనుగోళ్ళు తక్కువవుతాయి. తద్వారా ఉన్న రేటుకే అవి పోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు బేస్ ప్రైస్ ఏం నడుస్తుందో ఆ బేస్ ప్రైస్కే పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం చెప్పిన అరవై డెబ్బై వేలు దానిపై వచ్చే ఆక్షన్ ప్రైజు మార్కెట్లో సస్టైన్ కాలేదు అని అందరు తెలుసుకోవాలి. ఫ్యూచర్ సిటీ రోడ్డుపై ఉన్నందుకు తుర్కెంజాల్కి అంత రేటు పెట్టడం హాస్యాస్పదం. నేను మీకు చూపించాను మొన్న సాగర్ రోడ్డుపై అందాలని చూశారు మీరు. అది కాకుండా మీరు ఓఆర్ఆర్పై ఉన్న ఆదిబట్ల చూశారు. కొంగర్ కలాన్ కొంత దూరం వరకు నేను వెళ్ళి కొంగర్ కలాన్ డెవలప్మెంట్ మీకు చూపించాను. తుర్కయాంజాల్ డెవలప్డ్ ఏరియానే కానీ అరవై డెబ్భై వేలు వేసి ప్లాట్ కొనే స్థితి ఇంకా తుర్కయాంజాల్లో లేదు. కాబట్టి అందరూ ఈ HMDA ఆక్షన్ని ఒక పారామీటర్గా పెట్టుకొని కూర్చుంటే ఫ్యూచర్లో అరాకొరా సేల్స్ కూడా ఈ ప్రైజెస్ ద్వారా జరగవు. కాబట్టి అందరూ ఈ HMDA ఆక్షన్ని పక్కన పెట్టండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా డెఫినెట్లీ ఈ ఆక్షన్ తర్వాత అమ్మలేని పరిస్థితిలో మీరందరూ ఉంటారు. సడన్గా ఒక నలభై శాతం ఎక్కువ పెట్టండి అంటే ఎవడు పరుగెత్తుతూ వచ్చి కొనడు. కాబట్టి రాబోయే రోజుల్లో HMDA ఆక్షన్ జరిగిన చోట డెఫినెట్లీ ఒడిదుడుకులున్న సేల్స్ మాత్రం రియల్ ఎస్టేట్లో భారీగా పడే సూచనలు ఉన్నాయి.
ఈ ఆర్టిఫిషియల్ బూమ్ ద్వారా, ఆర్టిఫిషియల్ రిగ్గింగ్ ద్వారా జనరేట్ అయిన మనీ అది ఎక్కడ పోతుందో మనకు అందరికీ తెలుసు. అంటే ప్రమో ప్రభుత్వము డెవలప్మెంట్లో తన పాత్ర పోషించకుండా ఆక్షన్లో మాత్రం తన పాత్ర ప్రముఖంగా పోషించడం మన దురదృష్టం అనుకుందాం. ఇప్పుడే కొట్టుమిట్టాడుతున్న రియల్ ఎస్టేట్కి ఇది ఒక శాపంగా మారి ఈ పెరిగిన ప్లాట్ ధరలు అది కొనలేక అమ్మలేక సతమతమవుతున్న ప్రజలు ఇవన్నీ కలిసి రియల్ ఎస్టేట్లో రేట్లున్న సేల్స్ లేకుండా చేసే అన్ని అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఆక్షన్ తర్వాత అక్కడి స్థితిగతులను మనం తప్పకుండా బేరీజు వేసి అనలైజ్ చేసి మీ అందరికీ నేను టైం టు టైం టచ్లో ఉంటాను. కాబట్టి ఈ H M D A auction already rigged ఆక్షన్గా మారిపోయింది కనుక మనం అందరం దీన్ని విస్మరించి దీని బరిలో పడకుండా, దీని చెరలో పడకుండా సురక్షితంగా ఆలోచించకుండా వెయిట్ చేయాలని అందరినీ కోరుకుంటూ నమస్కారం.